Audio Jungle.
ఒక్క నిమిషం.
దోమ ముట్టరాదు, దోమ కుట్టరాదు. దోమలను నిర్మూలిద్దాం. నెట్టు కట్టు, దోమ పట్టు. నెట్టు కట్టు, దోమ పట్టు. దోమలపై యుద్ధం మన జీవితాలకు భద్రం. వెనకల నుంచి వాయిస్ లేదు. నెట్టు కట్టు, దోమ పట్టు. స్లోగన్ ఇవ్వండి మీరే. ఎవరికి ఇచ్చినారు పేపర్లో? దోమకాటు పెను ప్రమాదం. దోమల ద్వారా వచ్చే వ్యాధులను నివారిద్దాం. చిన్న ప్రాణులు. ఏమన్నా ప్రతిజ్ఞలు అట్లాంటివి ఉన్నాయా? అంటే మీరిద్దరు మధ్యలో ఉండండి, ఆ పక్కూరు ఈ పక్కూరు. ముప్పు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు. దోమలను నిర్మూలిద్దాం. దోమల ద్వారా వచ్చే వ్యాధులను నివారిద్దాం. మన ఆరోగ్యం మన చేతులలో ఉంది. శుభ్రత ఉంటే ఆరోగ్యం, లేకుంటే అనారోగ్యం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. దోమల వ్యాప్తిని అరికట్టండి. అంటు వ్యాధులు నివారిద్దాం. అంటు వ్యాధులు దూరంగా ఉంచుకో.
పరిసరాలు పరిశుభ్రం, రోగాలకి బహుదూరం.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డెంగ్యూ డేని పురస్కరించుకొని ఏరియా హాస్పిటల్ కదిరి నుంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది, ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసమని. ఈ డెంగ్యూ జ్వరం అనేది ఈడిస్ దోమ కుట్టడం వల్ల వస్తుంది. అది మంచినీళ్ళలో జరుగుతుంది. మెయిన్గా ఇళ్లలో ఉండే కూలర్లలో అయితేనేమి, పూల కుండీల్లో అయితేనేమి, తర్వాత మనము రోజు ఉపయోగానికి వాడే నీళ్ళలో ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల తోక పురుగులు లాంటివి ఉంటాయి. దాన్ని తోక పురుగులే కాలక్రమేణా దోమలుగా ఏర్పడి మనుషుల్ని కుట్టడం జరుగుతుంది. అట్ the same time ఇవన్నీ పగులుపూట, ఎక్కువ శాతం పగులుపూట కుట్టే దోమలే మంచినీళ్ళలోనే ఉంటాయి. సో మనం చేయాల్సింది ఏమంటే నీళ్ళలో తోక పురుగులు ఉన్నాయా లేదా అనేది గమనించుకోవాలి, నెంబర్ 1. రెండోది, దాని మీద బాగా క్లోజ్గా మూత కప్పి ఉంచాలి, రెండోది. మూడోది ఏంటంటే కొంచెము దోమతెరలను వాడడం కానీ, లేదంటే రిపెల్లెంట్స్, మస్కిటో రిపెల్లెంట్స్ కానీ అలాంటివి వాడి, అవి లేని చోట సాయంత్రం పూట వేపాకు పొగ వేసుకోవడము. చిన్నపిల్లలు అయితే ఫుల్ హ్యాండ్స్, కంప్లీట్గా ఫుల్ హ్యాండ్స్ వేసుకొని అలాంటి షర్ట్లు వేసుకోవడం, ప్యాంట్లు వేసుకోవడం, ఇలాంటివి కొంచెం జాగ్రత్తలు పాటించడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు. రాకముందే మనం నివారించుకోవడం మంచిది.